సంబ్రాణి వల్ల కలిగే ఆధ్యాత్మిక ప్రయోజనాలు. ఒకటి. positive energy పెరుగుతుంది. సంబ్రాణి పొగ ఇంట్లో నెగటివ్ ఎనర్జీని తొలగించి శాంతి, సౌఖ్యం కలిగిస్తుంది. రెండు. దైవానుగ్రహం పొందుటకు సహాయపడుతుంది. పూజల సమయంలో sambrani veyadam వలన దేవతల ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. మూడు. ధ్యానానికి అనుకూలమైన వాతావరణం. సంబ్రాణి వాసన మనస్సును ప్రశాంతం చేస్తుంది. ధ్యానం లేదా జపానికి అనుకూలమైన ఆరా సృష్టిస్తుంది. నాలుగు. ఇంటి వాస్తు సమతుల్యత. సంబ్రాణి పొగ వలన ఇంట్లో ఉన్న నెగటివ్ వాస్తు ప్రభావాలు తగ్గుతాయి. ఐదు. దుష్ట దృష్టి, నెగటివ్ శక్తులు దూరం. పాతకాలం నుంచి సంబ్రాణి పొగను దుష్ట దృష్టి నివారణకు ఉపయోగిస్తారు. సంబ్రాణి వల్ల కలిగే వైద్య ప్రయోజనాలు. ఒకటి. శ్వాసకోశ శుద్ధి. సంబ్రాణి పొగలో ఉన్న యాంటీసెప్టిక్ లక్షణాలు గాలి శుద్ధి చేస్తాయి, బ్యాక్టీరియా, దుమ్ము తగ్గిస్తాయి. రెండు. మానసిక ప్రశాంతత. సంబ్రాణి సువాసన మానసిక ఒత్తిడిని తగ్గించి రిలాక్సేషన్ కలిగిస్తుంది. మూడు. ఇమ్యూనిటీ పెరుగుతుంది. సంబ్రాణి వాడకం శరీరానికి తేలికైన హీట్ థెరపీ లాంటి ప్రభావం ఇస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. నాలుగు. కీళ్ళ నొప్పులు, తలనొప్పికి ఉపశమనం. సంబ్రాణి పొగ స్నానం లేదా ఆవిరి వలె పనిచేసి నొప్పులు తగ్గించడంలో సహాయపడుతుంది. ఐదు. గాలి శుభ్రపరచడం. ఇంట్లో దుర్వాసన, దోమలు వంటి వాటిని దూరం చేస్తుంది.